ఓం నమో భగవతే రేణుకాదేవి. సకల సామ్రాజ్యముల లోక పరబ్రహ్మంగా వెలిసి నిలిచి ఉన్న ఆదిశక్తి పరాశక్తి లోకమాత జగన్మాత నిత్య సత్య సాక్షాత్కార మహాశక్తి స్వరూపిణి. కడవల్ల వంటి కళ్ళు కలిగిన దానివి, మూరెడు ముక్కు కలిగిన, భారుడు కడుపు కలిగిన, తాటి చెట్టు వంటి ఆకులు కలిగిన, తొంభై వేల తోలు పదాలు, వేల ఆకు పాదాలు, డెబ్బై రెండు వాట నరనాలుగు కోట్ల మంత్రతంత్రములను మున్నూట కోటి దేవత శక్తి స్వరూపం వెలిసినటువంటి మున్నూట మూడు దేవ దివ్యశక్తులను వెలిసి ఉన్నటువంటి అరవై ఆరు కోట్ల అఖండ శక్తులను కలిగినటువంటి డెబ్బై రెండు వాట్లకు వాటైన శక్తి నీ వీటైన నీ నామం సర్వసాక్షాత్కారం వెలిసి ఉన్నటువంటి ఆట్లు పోట్లను కట్లను భగవాని పరవాని తంత్ర తంత్రములను నివారణ గావించే శుద్ధ రేణుక, యోగ రేణుక, కిరాత రేణుక, మహారేణుక, దివ్య రేణుక, భూ అంతర్భాగ శక్తి చిత్తమైన స్వర్ణాంత రేణుక, మోక్ష చిన్నమస్థాదేవలంకృత రేణుకాదేవి. ఖండించిన ఖండ ఖండముల ఎందున ప్రాణదాతవి తల పండుగ పూజలు గట్టంగా పండు పండుగ తల పండు గొప్పదని తలగే పూజలు గడుకుంటున్న లోక పరబ్రహ్మ శివుని బిడ్డ శివలోకమాత ఆదిశక్తి పర బ్రహ్మరూపిణి పరశురాముని తల్లి పరమగాని సుత బంగారు రేఖ వేసిన భండారి రేఖ ఈ బ్రహ్మాండాన్ని సృష్టించగల నీ శక్తికి ఎరకల నాంచారి ఏకకర్రను బూనుకొని ఏకవీరకాది ఉద్భవించి ఎరక చెబుతున్నావు కదని జరిగింది చెబుతావు, జరగబోయేది చెబుతావు, అమ్మవారి మీద ఆనవేసి చెబుతావు, పరమేశ్వరుని పాదాల సాక్షిగా సత్యవాకు చెప్తున్న సత్యమైన దాన లోక పరబ్రహ్మ నీ వాకు బ్రహ్మాండ వాకు నిత్య సత్యవాకు రేణుకాదేవి శరణు శరణు.